డెత్ సెంటెన్స్ ప్రారంభం. Episode number 1. రచయిత్రి తేజారాణి తిరునగరి. ధాత్రిని రాత్రి చుట్టేసిన వేళ, నగరం కునికిపాట్లు పడుతున్న సమయం. చలిదుప్పటి కప్పుకున్న నగరం దుప్పటి తొలగించి చూస్తే జరిగే ప్రళయం తెలియని క్షణం. ఆ ఇంట్లో ఒక గదిలో లైటు వెలుగుతోంది. 16 అణాల అచ్చ తెలుగు పల్లెపడుచు. బ్రహ్మదేవుడు ఏకాగ్రతగా తీర్చిదిద్దిన ప్రకృతి సొగసు. భావుకత్వాన్ని పరికిణీలా చుట్టుకుని అద్దంలో తనను తానే చూసుకుని తన మనసుతో, ఆ మనసులోని మరో తన మనసుతో మాట్లాడుతుంది. డ్రెస్సింగ్ మిర్రర్ మీద ఉన్న ఫోటోను చేతిలోకి తీసుకుంది. తనను తాను చూసుకుంది. ఫోటోలో తననే చూసుకుంది. వేవేల రోజులు, లక్షల నిమిషాలు, క్షణాలు. నేనెవరో తెలియని నువ్వు నాకేంటో తెలియక బ్రతికాను. ఇప్పుడిక తెలిసాక ఒక క్షణమైనా బతకలేను. నిజం. ఆ ఫోటోను గుండెలకు హత్తుకుంది. అర్ధరాత్రి కావడానికి ఇంకా కొద్ది నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. తెల్లవారుజామున వచ్చే విమానం కోసం ఈ క్షణమే, ఈ అర్ధరాత్రి వేళ మనసుకు రెక్కలు కట్టుకుని బయటకు నడిచింది తర్జని. అర్ధరాత్రి స్వాతంత్ర్యం వచ్చింది. ఈ అర్ధరాత్రి ఆమె జీవితాన్ని ఏ మలుపు తిప్పబోతోంది? అదే సమయంలో ప్రకృతి తనలోని మరో రూపాన్ని ఆవిష్కరించింది. మాయదారి వర్షం మొదలయ్యేలా ఉంది. మబ్బులు చూడు దెయ్యాల్లా ఎలా ఉన్నాయో. టాక్సీ స్టాండ్లో ప్రయాణికుల కోసం ఎదురుచూస్తూ అన్నాడు జేమ్స్. అబ్బా, ఇదే మంచి ఛాన్స్. ఇప్పుడే అందినంత దండుకోవాలి. పక్కనే ఉన్న టాక్సీ డ్రైవర్ రాజు జేమ్స్తో అన్నాడు. స్టేషన్లో ఉన్న టాక్సీ డ్రైవర్ ప్రయాణికులతో బేరసారాలు మొదలుపెట్టారు. వీటితో తనకు సంబంధమే లేనట్టున్నాడు సమీర్. 12 దాటిందంటే ఇంటికి వెళ్ళిపోతాడు సమీర్. ఆ సమయంలో ఎంత డబ్బిచ్చినా ప్రయాణికులని తీసుకెళ్లడు. గర్భిణీ మహిళలు, వృద్ధులు, పిల్లలకి మినహాయింపు. అయాచితంగా వచ్చే డబ్బు, అనాలోచితమైన నిర్ణయం రెండూ మంచివి కావు అన్నది సమీర్ ఫిలాసఫీ. ఒక్కసారి మనం తీసుకున్న నిర్ణయాలు జీవితాన్ని మలుపు తిప్పుతుంది. అలాంటి సంఘటనొకటి జరుగుతుందని సమీర్కు ఆ క్షణం తెలీదు. నలుగురు దృఢకాయకులు టాక్సీ స్టాండ్ దగ్గరకొచ్చారు. వాళ్ళు బాగా తాగినట్టున్నారు. వాళ్ళ వాలకమే చెబుతోంది. భలే ఉన్నార్రా, ఒక్కొక్కరు 100 కిలోలకి తక్కువుండరు. పహిల్వానుల్లా ఉన్నారు అన్నాడు రాజు. అవునవును, ఇప్పుడు స్ట్రెయిట్గా బౌన్సర్లంటున్నారులే. ఎవరైతే మనకెందుకు, మంచి బేరం, పైగా మందులో ఉన్నారు, మంచి గిట్టుబాటు. నేనెళ్తాన్రా, కావాలంటే ఎక్స్ట్రా డబ్బుల్లో నీకు షేర్ ఇస్తాను అన్నాడు జేమ్స్. సార్ రండి సార్, నా టాక్సీ లేటెస్ట్, హాయిగా పాటలు వింటూ జర్నీ చెయ్యొచ్చు.
అంటూ జేమ్స్ టాక్సీ డోర్ తెరిచాడు. సమీర్ ఏదో చెప్పబోతూ ఉండగానే జేమ్స్ టాక్సీ ముందుకు కదిలింది. అదే జేమ్స్ని చూసిన చివరిసారి. కదిలే కాలం గొప్పదా? నిలిచిన గతంలోకి కనుమరుగైపోయే వర్తమానం గొప్పదా అని ప్రశ్నిస్తే కాలమే గొప్పదని చెప్పక తప్పదు. కాలంలోనే వర్తమానం ఉంది, గతం ఉంది, భవిష్యత్తు ఉంది. ఆ భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నది వర్తమానంలో ఊహించలేము. భవిష్యత్తు తెలిస్తే బ్రహ్మే కదా. ఈ కథలో జరగబోయేటువంటి సంఘటనకు వర్తమానమే సాక్షి, కాలమే ప్రత్యక్ష సాక్షి. సమీర్ టైం చూసుకున్నాడు. 12 కావస్తోంది. ఏ క్షణమైనా వర్షం నగరాన్ని చుట్టుముట్టడానికి సిద్ధంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం భయానకంగా మారినట్టు అనిపిస్తోంది. తను త్వరగా ఇంటికెళ్ళిపోవాలి. సమీర్ టాక్సీ స్టార్ట్ చేశాడు. మరొకవైపు తర్జని ఒక్క క్షణం భయంతో వణికిపోయింది. ఆమెకు ఊహ తెలిసాక ఇలా ఒంటరిగా, అది అర్ధరాత్రి వేళ బయటకు రావడం మొదటిసారి. అదే చివరిసారని ఆమెకు ఆ క్షణం తెలీదు. కాని తప్పదు. ఒక మర్చిపోలేని జ్ఞాపకాన్ని ఆలింగనం చేసుకోవాలంటే ఈపాటి ధైర్యం చెయ్యాలి. అప్పటివరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారి ఇలా భయానకంగా మారేసరికి ఆమెలో చిన్నపాటి కలవరం. తనొక గొప్ప అనుభూతిని, ఒక స్వప్నాన్ని నిజం చేసుకోవాలని, తన సొంతం చేసుకోవాలని వెళ్తుంటే ఈ ప్రకృతి బీభత్సం ఏమిటో తనకు అర్థం కాలేదు. ఒకవైపు 4 గంటలకి ఫ్లైట్. అయినా అప్పటివరకు తను ఉండలేకపోయింది. ఇప్పుడే బయల్దేరిపోయింది. తర్జని తనలో తానే మదనపడుతోంది. దరిదాపుల్లో టాక్సీ కాదు కదా, మనిషి ఆనవాళ్లు కూడా కనిపించడం లేదు. అర్ధరాత్రి, దానికి తోడు వర్షసూచన. పైగా నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం కూడా కాదు. కొద్దిసేపటి క్రితం ఒకే ఒక టాక్సీ అదే దారిలో వెళ్ళింది. తను ఆపినా ఆగలేదు. అయితే టాక్సీ ఖాళీగా లేదని, అందులో ప్రయాణికులున్నారని టాక్సీ స్పీడ్గా వెళ్తున్నప్పుడు గమనించింది. ఆ టాక్సీయే జేమ్స్ది. మామూలుగా అయితే డబ్బు మీద ఆశతో అతను మరొకర్ని కూడా ఎక్కించుకునేవాడే. కాని టాక్సీలో నలుగురు దృఢకాయకులు ఉండడం, టాక్సీ కోసం ఎదురుచూస్తున్న వ్యక్తి మహిళ కావడం, టాక్సీలో మరొకర్ని ఎక్కించుకుంటే టాక్సీలో ఉన్నవాళ్లు ఎక్కడ తిడతారో అన్న భయంతో కామ్గా వెళ్ళిపోయాడు జేమ్స్. ఒకవేళ జేమ్స్ టాక్సీని ఆపి ఉంటే ఈ కథలో మరో అనూహ్యమైన మలుపు వచ్చి చేరేది. అలా జేమ్స్ టాక్సీని మిస్సయింది తర్జని. ఆమె మనసు నిండా తను కలుసుకోబోయేటువంటి వ్యక్తిమీదే ధ్యాస. 22 ఏళ్ల తర్వాత మొదటిసారిగా కలుసుకోబోతోంది. ఒకే క్షణం ఊపిరిపోసుకున్న రెండు దేహాలు, ఒకే ఆత్మ మొదటిసారి తనలోని మరో దేహాన్ని చూస్తే ఎలా ఉంటుందో అన్న ఉద్విగ్నత ఆమెలో ఉంది.
మరోవైపు సమీర్ మనసులో ఏదో తెలియని ఆందోళన. ఆ ఆందోళన ఎందుకో అతనిక్కూడా తెలియడం లేదు. క్షణక్షణానికి వర్షం వచ్చే సూచన ఎక్కువవుతోంది. ఒక పక్క మెరుపులు, ఉరుములు. సమీర్ దృష్టి రోడ్డుమీద ఒంటరిగా నిలబడ్డ ఒక మహిళ మీద పడింది. ఆ టైంలో, ఆ వాతావరణంలో ఒక మహిళ. అతని మనస్సులో ఎన్నో సందేహాలు. పైగా ఆ వ్యక్తి టాక్సీ కోసం ఎదురుచూస్తూ ఉందని అర్థమైంది. తను నిలబడ్డ దశను బట్టి చూస్తే రైల్వే స్టేషన్ కానీ బస్టాండుకి కానీ వెళ్లడం కోసం కాదు. ఈ వేళలో ఈ రూట్లో ఉన్నది ఎయిర్పోర్ట్ ఒక్కటే. అతనిలోని మానవతా కోణం బయటకొచ్చింది. టాక్సీ స్లో చేశాడు. టాక్సీని ఆమె పక్కనే ఆపాడు. ఒక క్షణం ఆ టాక్సీ డ్రైవర్ ఆమెకి దేవుడ్లా కనిపించాడు. తను ఆపకముందే వచ్చి తన పక్కన టాక్సీని ఆపాడు అని సంతోషించింది తర్జని. ఎక్కడికెళ్ళాలి మేడం? తలను బయటకు పెట్టి అడిగాడు సమీర్. ఎయిర్పోర్టుకి రాగలరా? తర్జని కళ్లతో అభ్యర్థనని ప్రవర్తిస్తూ అడిగింది. ఒక టాక్సీ డ్రైవర్ని సంస్కారంగా అండీ అని, రాగలరా అనే సంస్కారాన్ని చూశాక ఆమె వ్యక్తిత్వం అర్థమైంది. ఇప్పుడా? ఫ్లైట్ ఎన్ని గంటలకండి? అడిగాడు సమీర్. ఉదయం 5 గంటలకండి. కానీ అప్పటి వరకు వెయిట్ చేయలేక బయల్దేరాను. ప్లీజ్, టాక్సీ ఒక్కటి కూడా కనిపించట్లేదు. మీరు దేవుళ్లా వచ్చారు అంటూ సిన్సియర్గా అడిగింది తర్జని. అయ్యో, ఎంత మాట, మా డ్యూటీనే ఇది. కానీ ఈ టైంలో నేను అంటూ తర్జని వంక చూసి రాను అనలేకపోయాడు. పోనీ మీ ఇల్లెక్కడో చెప్పండి. 3:30కొచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుని ఎయిర్పోర్ట్ దగ్గర నేను డ్రాప్ చేస్తాను అన్నాడు సమీర్. సారీ అండి, అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను. నేను కలుసుకోబోయే వ్యక్తి ఎయిర్పోర్టులో కాలు మోపే సమయానికి ముందే నేనక్కడుండాలి అని అంది తర్జని. అతనికి పూర్తిగా అర్థం కాలేదు. కాని ఇతరుల వ్యక్తిగత విషయాల్లో తొంగిచూసే అలవాటులేని సమీర్ ఆమె ఉద్దేశాన్ని అర్థం చేసుకున్నాడు. ఆమెనలానే వదిలేసి తన మానాన తాను వెళ్ళలేకపోయాడు. ఎక్కండి మేడం అంటూ టాక్సీ డోర్ తీశాడు సమీర్. Thank you అండి అంటూ టాక్సీ ఎక్కింది తర్జని. టాక్సీ ఎయిర్పోర్ట్ వైపు వెళ్తోంది. టాక్సీ రింగ్ రోడ్ దాటింది. నిర్మానుష్యమైన ప్రాంతమది. విశాలమైన ఈ రోడ్లమీద ఓవర్ స్పీడ్తో వెళ్లి ప్రాణాలు పోగొట్టుకున్నవాళ్లు ఎంతోమందున్నారు. రేస్ల మోజుతో కన్నవాళ్లకు గర్భశోకాన్ని మిగిల్చిన వాళ్లూ ఉన్నారు.
ఓవర్టేక్తో ప్రమాదాల బారిన పడినవాళ్లూ ఉన్నారు. ఈ విషయాన్ని సమీర్ ఎప్పుడూ విస్మరించడు. అందుకే జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. మార్పులు తెలుస్తున్నాయి. ఎప్పుడు కుండపోత వర్షం మొదలవుతుందో తెలియడం లేదు. టాక్సీ డ్రైవ్ చేస్తూనే తర్జనిని గమనిస్తున్నాడు మరోవైపు సమీర్. ఒక విధమైన ఉద్విగ్నత ఆమెలో కనిపిస్తోంది. ఆమె ఒక వ్యక్తిని కలుసుకోబోతోంది. ఆ వ్యక్తంటే ఆమెకు ప్రాణమని అర్థమవుతోంది. కొన్ని నిమిషాల ప్రయాణంలోనే తర్జని సంస్కారం, వ్యక్తిత్వం అర్థమైంది. ఆమెతో జరిపిన సంభాషణ ఆమె వ్యక్తిత్వాన్ని అద్దంలో చూపించింది. తర్జని గురించి ఆలోచిస్తూ ఉండగానే చిన్న శబ్దంతో ఆగిపోయింది కార్. ఏమైంది? ఆతృతగా అడిగింది తర్జని. భయం. నిర్మానుష్య ప్రాంతంలో టాక్సీ ఆగినందుకు కాదు. తను కలుసుకోబోయే వ్యక్తిని కలుసుకోవడం ఆలస్యమవుతుందేమో అని. తెలీదు, చూస్తానుండండి అంటూ టాక్సీ దిగి కిట్ తీసుకుని ఓపెన్ చేసి నిట్టూరుస్తూ సారీ అండి అని చెప్పాడు సమీర్. ఒక్క క్షణం గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్టనిపించింది తర్జనికి. ఆమె మనస్సు ఏదో కీడు శంకిస్తోంది. మనసుకు తగిలిన గాయంతో దెబ్బతిన్న ఆమె మనసు ఆలోచించే శక్తిని కూడా కోల్పోతుంది. సారీ మేడం, ఎయిర్పోర్ట్ వరకు మరో టాక్సీ వచ్చేంతవరకు నేను మీకు తోడుగా ఉంటాను అన్నాడు సమీర్. తన గొంతులో నిజాయితీ, దానికి తోడు బాధ. తనవల్లే ఈ సమస్యొచ్చిందని, పైగా ఈ సమయంలో ఏ టాక్సీ దొరకదు అని తన ఉద్దేశం. వద్దు, అంత టైం లేదు, ఏదైనా టాక్సీని ఆపుదాం స్థిరంగా చెప్పింది తర్జని. సమీర్ ఆ రూట్లో వచ్చే టాక్సీల కోసం చూస్తున్నాడు. ఆ రూట్లో ఎయిర్పోర్టుకు వెళ్లేవాళ్లు మాత్రమే వస్తారు. టాక్సీ ఆపడం కష్టమే. పైగా నిర్మానుష్యమైన ప్రాంతం. ఓ టాక్సీ దూరంగా వస్తూ కనిపించింది. సమీర్ ఆపమన్నట్టు చేతిని చూపించాడు. కాని ఆ టాక్సీ ఆగకుండా వెళ్ళింది. మరో రెండు టాక్సీల పరిస్థితి అలానే ఉంది. కాల్ టాక్సీకి ఫోన్ చేసినా ఆ సమయంలో అందుబాటులో లేవు. ఇక్కడ్నుండి ఎయిర్పోర్ట్ ఎన్ని కిలోమీటర్లు దూరం ఉంటుంది? నడిచి వెళ్తే ఎంత టైం పడుతుంది? అడిగింది రిస్ట్ వాచ్లో టైం చూసుకుంటూ తర్జని. నడుచుకుంటూ వెళ్తారా? అది ఈ టైంలో, అందులోనూ ఈ ఏరియాలో. వద్దు మేడం, దాదాపు 2 గంటలు పట్టొచ్చు. అయినా నేనేదోటి చేస్తాను. ఈలోగా రిపేర్ చేస్తాను అన్నాడు సమీర్. ఒకవేళ రిపేర్ కాకపోతే?
అయినా మీరేం కంగారు పడకండి. నేను నడుచుకుంటూ వెళ్తాను. ఈలోగా టాక్సీ బాగైతే మీరే వచ్చేయండి. తనొచ్చేసరికి నేను ఎయిర్పోర్ట్లో ఉండాలి. అంతే అని తర్జని మరింత స్థిరంగా చెప్పింది. సమీర్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఛ! ఈ టాక్సీ ఇప్పుడే రిపేర్ రావాలా? ఒక అమ్మాయి ఒంటరిగా నిర్మానుష్యమైన ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్ళడమా? అతని భయానికి కారణం కూడా లేకపోలేదు. ఆ ప్రాంతంలో ఈ మధ్యే కొన్ని నేరాలు ఘోరాలు జరిగాయి. ప్లీజ్ మీరింకేమీ ఆలోచించకండి. ఇప్పుడు ప్రతి క్షణం నాకు విలువైందే. ఇదిగోండి అంటూ హ్యాండ్బ్యాగ్లో నుండి డబ్బు తీసింది. వద్దొద్దు. ఇప్పటికే నాకు చాలా గిల్టీగా ఉంది. పోనీ ఓ పనిచేయనా? నేను మీతో పాటొస్తాను అని సమీర్ ఆగి తన మొహంలోకి చూశాడు. మళ్ళీ తన ఉద్దేశాన్ని తప్పుగా అర్థం చేసుకుందేమో అని దానికి సరైన వివరణ ఇవ్వబోయాడు సమీర్. ఎవరికి వారుగా బతికే ఈ ప్రపంచంలో కొద్ది నిమిషాల సమయంలోనే మంచి స్నేహితుణ్ణిచ్చాడా భగవంతుడు. సిన్సియర్గా చెప్పింది తర్జని. ఇంకా కొనసాగిస్తూ, మీరు నాతో రావడం కన్నా టాక్సీ రిపేర్ చేసుకోవడమే బెటర్. ఎందుకంటే ఈలోగా టాక్సీ రిపేర్ అయితే మీరు నన్ను పికప్ చేసుకోవచ్చు అని చెప్పింది తర్జని. ఒక్క క్షణం కన్నార్పకుండా తర్జని వైపు చూశాడు. ఆ చూపులు ఇది చివరి చూపు కాదు కదా అన్న భయం కనిపించింది సమీర్లో. మిమ్మల్ని ఒంటరిగా పంపించడానికి మనసు అంగీకరించడం లేదు అన్నాడు సమీర్. ఒంటరిగా ఎందుకు వెళ్తున్నాను? మీ పరిచయం తోడుగా వస్తోంది అని చెప్పింది. హ్యాండ్బ్యాగ్ని భుజానికి తగిలించుకొని సీట్మీద ఉన్న డైరీని చేతిలోకి తీసుకుని, ఒక్క క్షణం అని సమీర్ తర్జనిని ఆపాడు. సమీర్ తర్జని దగ్గరికి వచ్చి తన మెడలో ఉన్న కాశీదారం తీశాడు. దానికి హనుమంతుడి తాయెత్తు ఉంది. మీకే అభ్యంతరం లేకపోతే ఈ తాయెత్తు మెడలో వేసుకోండి, లేదా చేతికి కట్టుకోండి. చిన్నప్పుడు నాకేమీ జరక్కూడదని మా అమ్మ కట్టింది. ఎందుకో ఇది మీకివ్వాలనిపించింది అని చెప్పాడు సమీర్. ఇప్పుడు తర్జని ఎయిర్పోర్టుకి చేరుకుంటుందా? సమీర్ కార్ బాగవుతుందా? తెలుసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో.